అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైయస్సార్ చేయూత లబ్ధిదారులకు ఒక మంచి శుభవార్త అని చెప్పాలి. ఎందుకంటే గతంలో ఫిబ్రవరి నెలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వీటికి సంబంధించి సుమారు ఇరవై ఐదు లక్షల మంది మహిళా లబ్ధిదారులకి ఐదు వేల కోట్ల నిధులను విడుదల చేయడం జరిగింది. ఆ విడుదల సమయంలో ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ కాలేదు. అంతలోపు ఎన్నికల కోడ్ అమలులోకి రావడం, ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ చేయడం వీలు ఉండదని ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇవ్వడంతో అప్పుడు ఆ డబ్బులు అనేది బంద్ చేయడం జరిగింది, రద్దు చేయడం జరిగింది. కానీ ఆ ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకే ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత రెండు రోజుల తర్వాత ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ చేస్తూ వస్తుంది అప్పటి ప్రభుత్వం. కానీ అప్పుడు విడుదల సమయంలో చేసినప్పటికీ ఒక తొంభై శాతం మందికి మాత్రమే డబ్బులు జమ అవ్వగా మిగిలిన వాటి ఒక పది శాతం మంది మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఇంకా జమ అవ్వాల్సి ఉన్నది. ఇప్పుడు ఆ పది మంది ఆ పది శాతం లబ్ధిదారులకు కూడా ఈ డబ్బులు జమ చేసే విధంగా కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఈ డబ్బులు కూడా వారి ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తున్నది. ఇప్పుడు వాటికి సంబంధించిన వివరాలని నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒక్కడ మరొకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నేను ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే గతంలో విడుదల చేసినటువంటి వైయస్సార్ చేయూత డబ్బులు సుమారు తొంభై శాతం మంది మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవ్వగా మిగిలినటువంటి ఒక పది శాతం మహిళా లబ్ధిదారుల ఖాతాల్లో కూడా గత పది రోజుల నుంచి కొన్ని జిల్లాలను ఎంచుకొని కూడా ఈ డబ్బులు వేయడం కూడా జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పుడు అందులో భాగంగానే ఈ రోజు అన్ని జిల్లాలను అంటే ఈ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే వైయస్సార్ చేయూతకి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ కాలేదో అటువంటి వారికి ఈ రోజున కంప్లీట్ అంటే పూర్తి స్థాయిలో ఈ డబ్బులు పెండింగ్ అనేది లేకోకుండా చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఇప్పుడు అందులో భాగంగానే ఈ రోజు ఎవరికైతే ఈ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ కాలేదు అటువంటి మహిళలకు ఖచ్చితంగా ఈ రోజు పూర్తి స్థాయిలో పెండింగ్ అనేది లేకుండా వారి ఖాతాల్లోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ అవ్వడం కూడా జరుగుతుంది. అలా గతంలో మీరు ఈ చేయూతకు ఎలిజిబుల్ అయ్యి మీకు డబ్బులు పడనట్లయితే మీకు ఖచ్చితంగా ఈ రోజు అనేది పెండింగ్ ఉంటే ఖచ్చితంగా ఈ రోజు మీకు అకౌంట్లోకి జమ అవ్వడం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి మీ అకౌంట్స్ ఈ రోజు చెక్ చేసుకోగలరు. ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. ఎన్పిసిఐ లింక్ ఉన్న వారికి మాత్రమే డబ్బులు కూడా జమ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీ బ్యాంక్ అకౌంట్కి డబ్బులు కూడా పడడం కూడా జరుగుతుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒకటి మరొకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, బంధువులు, అలాగే వైయస్సార్ చేయూతకు సంబంధించి ఎవరికైనా డబ్బులు పడన మహిళలకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్లు ఉంటుంది, మీరు కూడా ఒక చిన్న సాయం చేసినట్లు కూడా ఉంటుంది. Thank you.